నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆ నిరంకుశత్వ పాలనపై దండయాత్ర చేస్తూ yuvagalam padayatra మొదలుపెట్టారు nara lokesh గారు. మరి ఆయన ఆ yuvagalam padayatra లో ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటి? అసలు ఆ yuvagalam padayatra కు ముందు లోకేష్ గారు ఏంటి, yuvagalam padayatra తర్వాత లోకేష్ గారు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి yuvagalam padayatra లో మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు లోకేష్ గారితో ఉన్న ఉదయ్ భాస్కర్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ సార్ గత ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలపై ఓ పోరుబాట అని చెప్పుకోవచ్చు yuvagalam padayatra.
నమస్తే అమ్మా.
మరి ఈ yuvagalam padayatra తో ప్రజలకు చాలా చేరువయ్యారు nara lokesh గారు. మరి మీరు చూసినట్లయితే ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ డే వరకు కూడా లోకేష్ గారితో ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. అసలు ఆ సమయంలో ఆయన ఎదుర్కొన్న ఒడిదుడుకులు ఏంటి సార్? ఆ పాదయాత్రకు ముందు లోకేష్ గారు ఏంటి, పాదయాత్ర తర్వాత లోకేష్ గారు ఏంటి, దీనిపై మీ విశ్లేషణ ఏంటి సార్?
జగతి సాహసమే జయ కథ కాదా, యుగ యుగానికి ఒక కథానాయకుడు జగన్ జగన్మంగళం పాటించేను, మట్టి బొమ్మలను మహారణానికి చట్టు చేర్చిన శాలివాహనుడు అని పాతల భైరవలో ఒక పాట ఉంటుందమ్మా. ఆ పాట అక్షరాల నూటికి నూరు శాతం లోకేష్ బాబు గారికి వర్తిస్తుంది. మట్టి బొమ్మల లాంటి మమ్మల్ని, అంటే ఒక వంద మంది మట్టి బొమ్మల లాంటి ఒక సామాన్య కార్యకర్త లాంటి వాళ్ళని లోకేష్ బాబు యువగళం వాలంటీర్గా ఎంచుకొని ఆయనకి సెక్యూరిటీగా పెట్టుకొని మట్టి బొమ్మల లాంటి మమ్మల్ని మహారణానికి పురికొల్పేలాగా చేశాడు. ఆ రోజుల్లో ఆ పాదయాత్ర స్టార్టింగ్ టైం టైంలో జీవో వన్ అని ఒక జీవోని జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేయడం జరిగింది. ఆ జీవో ప్రకారం నడవడానికి లేదు, కూర్చోవడానికి లేదు, మాట్లాడడానికి లేదు, ఏమీ చేయడానికి లేదు. ఆ సందర్భంలో ఈ మట్టి బొమ్మలను తీసుకొని మహారణమే చేశాడు ఆయన. ఈ ఈ రణంలో ఎన్నో ఒడిదుడుకులు. ఆయన మైక్ లాక్కున్నారు, డీజే వెహికల్ లాక్కున్నారు, స్టూల్ లాక్కున్నారు, ఎంతో ఇబ్బంది పెట్టారు. అంత ఇబ్బందుల్లో కూడా ఆయన ఇండియన్ పీనల్ కోడ్ అని ఒక అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని ఆయన రెండు వందల ఇరవై ఆరు రోజులు నడిచారు. ఈ నడకలో రాయలసీమ, కోస్తా, దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర ఎక్కడ పట్టినా ఆ జగన్మోహన్ రెడ్డి రాక్షస మోకలో మమ్మల్ని అడ్డుకుంటానే ఉన్నాయి. తొలిసారిగా ఇంతకుముందు నేను ఒక వీడియోలో మీకు చెప్పాను, తొలిసారిగా మేము రాయలసీమలో చిత్తూరు జిల్లా వరకు మేము పోలీసులతో యుద్ధం చేశాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సైన్యంతో యుద్ధం చేశాం. ఎక్కడ పట్టినా ఒడిదుడుకులే. అలాంటి లోకేష్ బాబుని ఇంకో రకంగా కూడా వర్గీకరించవచ్చు. లోకేష్ బాబు ఒక వామనుడు లాంటి వాడు. వామనుడు అని అనుకున్నారు వాళ్ళు. వామనుడు అంటే విష్ణుమూర్తి అవతారమే కదా.
వామనుడు బలి చక్రవర్తి వామనుడికి వరాలు ఇస్తాడు, మూడు వరాలు. ఆ మూడు వరాలు ఇచ్చే వరకు వామనుడు చాలా పొట్టివాడు. ఆ మూడు వరాలు తీసుకున్న తర్వాత వామనుడు ఎక్కడికో వెళ్ళిపోతాడు. అలా వామనుడిలాగా ఎక్కడికో ఎదిగినటువంటి మహనీయుడు లోకేష్ బాబు. దాని తర్వాత లోకేష్ బాబు ఇంకో పని చేశారు. రాముడు, అర్జునుడు లాంటి పురాణ యోధులు అశ్వమేధ యాగం అనే ఒక యాగాన్ని చేశారు వాళ్ళు ఇద్దరు. అలాంటి యాగాన్నే లోకేష్ బాబు కూడా చేపట్టాడు. అశ్వమేధ యాగాన్ని ఎలా వర్ణిస్తారంటే, ఒక ఒక గుర్రం మీద తన పేరు రాసి, ఆ రాజ్యం పేరు, అతని పేరు, ఆ యాగం నిర్వహించేవారి పేరు రాసి, ఆ గుర్రం ఎంత ఎంత దూరం నడిస్తే ఆ భూమి మొత్తం మాదే, ఆ రాజ్యానికి సంబంధించింది అనేది అశ్వమేధ యాగం యొక్క విశిష్టత. అలాంటి అశ్వమేధ యాగాన్ని రాముడు కానీ అర్జునుడు కానీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, రాముడు రాముడు రాజ్యం వెళ్తున్నప్పుడు, అర్జునుడు వాళ్ళ సోదరుడైనటువంటి ధర్మరాజు రాజ్యం వెళ్తున్నప్పుడు చేశాడు. కానీ లోకేష్ బాబు ఆ అశ్వమేధ యాగాన్ని ప్రతిపక్షంలో, అధికారంలో లేనప్పుడు చేశాడు. అది మామూలు విషయం కాదు, ఎంతో సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అశ్వమేధ యాగాన్ని రాముడు కానీ అర్జునుడు కానీ ఒక గుర్రంతో చేశాడు. కానీ లోకేష్ బాబు మాలాంటి వంద గుర్రాలని వంద గుర్రాలని వేసుకొని శతాశ్వమేధ యాగం చేశాడు ఆయన. ఇలా ఆయన ఆయన గురించి వర్ణించడానికి, ఆయన గురించి చెప్పటానికి చాలా గొప్ప గొప్ప ఉదాహరణలే ఉంటాయి. లోకేష్ బాబు పాదయాత్రకు ముందు, పాదయాత్ర తర్వాత అడిగారు మీరు. లోకేష్ బాబుని నేను పాదయాత్రకు ముందు ఒకసారి రెండుసార్లు కల కలవడం జరిగింది. పాదయాత్ర తర్వాత లోకేష్ బాబు గురించి నేను పూర్తిగా అవగాహన చేసుకున్నా. నేను పంతొమ్మిది రెండు వేల పదహారు పదిహేడు మధ్యలో ఏబిఎన్ విత్ ఆర్కే అని ఒక ఆర్కేలో ఒక ఎపిసోడ్ చూశాను నేను లోకేష్ బాబు గారిది. దాంట్లో ఆర్కే ఒక డైలాగ్ అడుగుతాడు లోకేష్ బాబుని, ఏమండి మిమ్మల్ని పప్పు పప్పు అంటున్నారు కదా, మిమ్మల్ని ఎంతో ట్రోల్ చేస్తున్నారు కదా, మీరు ఎలా దాని గురించి బాధపడతలేదా, ఏమి ఇబ్బంది పడతలేదా మీరు అని అంటాడు. అప్పుడు లోకేష్ బాబు మంత్రిగా ఉన్నాడు. ఆ టైంలో లోకేష్ బాబు ఒక డైలాగ్ చెప్తాడు, ఏమంటే, ఏమండి ఇసుక మాఫియా చేశాను, భూ మాఫియా చేశాను, మప్పి మట్టి మాఫియా చేశానని వాళ్ళే అంటారు. మళ్ళీ పప్పు అని అంటానంటే అని వాళ్ళే అంటారు. ఇంతకీ నేను గొప్ప మేధావినా లేకపోతే ఏమీ తెలియని అన అమాయకున్నా అని ఆయనే ఆయనే ఎదురు ప్రశ్నేస్తాడు. అంటే వాళ్ళు పప్పు అంటానే ఉంటారు, మళ్ళీ ఈయన ఇది చేశాడు ఇది చేశాడు, మేధావి కాకపోతే ఇవన్నీ చేయలేడు కదా. అక్కడే నాకు లోకేష్ బాబు గారి పరిణతి, విఘ్నతి, అతని యొక్క స్ట్రాటజీ నాకు అర్థమైంది. ఆ తర్వాత లోకేష్ బాబు గారు పాదయాత్రలో ఉండగా పదిహేను ఇరవై రోజుల తర్వాత నన్ను పిలవడం జరిగింది.
నన్ను పిలిచి, అన్న నీతో పని ఉంది, నీ పని అయిపోయినాక నన్ను కలువు అన్నారు. నేను వెళ్ళిన తర్వాత, అన్నా నువ్వేం తింటావు అన్నా అన్నాడు. నేను, బాబు నేను మన క్యాంపులో ఏది పెడితే అదే తింటాను. ఆఫ్కోర్స్ నేను కూడా అదే తింటానే, మరి నేనేంది నీ అంత చలాకీగా నేను ఉండలేకపోతున్నానేంది అన్నారు. అని, కాదు కాదన్నా నీకు వేరే మెనూ ఏదో ఉంది, ఆ మెనూ ఏదో చెప్ మెనూ ఏదో చెప్పు అని వాళ్ళ పిఏ అయిన వినయ్ గారిని పిలిచి, వినయ్ అన్న మెనూ చెప్తాడు రాసుకో అన్నాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన దగ్గర ఆయన ఎంతో గొప్ప పెద్ద కుటుంబానికి చెందిన వ్యక్తి, మనం చాలా సామాన్యులు. మనల్ని ఆయన ఓన్ చేసుకోవాలంటే ఇలా ఇలా మనల్ని దగ్గరికి తీసుకొని మనల్ని చిన్న చిన్న మాటలతో చిన్న చిన్న పదాలతో మనల్ని ఓన్ చేసుకుంటాం. అంటే అంత గొప్ప పరిణతి చెందిన చాలా సామాన్యమైన వ్యక్తిలాగా ప్రవర్తించ ప్రవర్తించే వ్యక్తి లోకేష్ బాబు. ఇంకొకటి, వాళ్ళ నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు ఒక Pawan Kalyan, బాలకృష్ణ, లోకేష్ ముగ్గురు కలిసి బాబు గారి ములాఖత్ కోసం వెళ్తున్నారు. మేమున్న క్యాంప్ ఆఫీస్లో క్యాంప్ ఆఫీస్కి లోకేష్ బాబు, బాలకృష్ణ వచ్చారు. అక్కడ ఒక ముప్పై మంది దాదాపుగా ఆస్పిరెంట్స్ అందరూ ఎమ్మెల్యే, ఎంపీ క్యాండిడేట్లు నిలబడి ఉంటే దూరంగా ఎక్కడో నేను నిలబడి ఉన్నా. నన్ను దూరం నుంచి పిలిచాడు. నన్ను అనుకోలే, నేను వెనక వెనక తిరిగి చూస్తే దూరం నుంచి నన్ను పిలుస్తున్నాడు, అన్న నిన్నే రా అన్న అంటున్నాడు. నేను వెళ్తే లోకేష్ బాబు లోకేష్ బాబు నన్ను దగ్గరికి తీసుకొని బాలకృష్ణ గారికి నన్ను పరిచయం చేశాడండి. నేనెంత, నా పరిస్థితి ఎంత, నా ఇది ఎంత. లోకేష్ బాబు గారికి పరిచయం చేసి, మామ లో భాస్కర్ అన్న డే వన్ నుంచి ఇప్పటి వరకు ఉన్నాడు, ఇప్పుడు కూడా ఇంటికి పోలేదు, ఇప్పుడు కూడా క్యాంప్ ఆఫీసులోనే పనిచేస్తున్నాడు, వయసు యాభై ఆరు సంవత్సరాలు, ఈ వయసులో చాలా చలాకీగా పనిచేస్తాడు, ఎండ లేదు వాన లేదని ఆయన నాకు పరిచయం చేశాడు. నేను ఎంతండి లోకేష్ బాబు ముందు నా నా కెపాసిటీ ఎంత? ఆయన నన్ను గుర్తుపెట్టుకొని అంతమందిలో నన్ను దగ్గరికి పిలిచి బాలకృష్ణ గారి గారికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అంతకుముందు నేను అప్పటికే దాదాపుగా కోస్తాకు వచ్చేసాం మేము. చాలా పాదయాత్ర almost forty seventy five percent అయిపోయింది. అప్పటి వరకు మాతో మాట్లాడుతూనే ఉన్నాడు, కానీ బాలకృష్ణ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అంటే లోకేష్ బాబు చిన్నవాళ్ళను కూడా పని చేస్తే గుర్తిస్తాడు అనేది నాకు అక్కడ అర్థమైంది.
సార్, ఇప్పుడు ఈ yuvagalam padayatra లో చంద్రబాబు గారి అక్రమ అరెస్ట్ కాకుండా అత్యంత క్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొన్న పరిస్థితి ఏంటి సార్?
చాలా ఉన్నాయమ్మా. రాయలసీమలో బంగారుపాలెం, నూజివీడు, భీమవరం, ఓ రకరకాల. భీమవరం వాళ్ళు ఏం చేయరమ్మా, గోళ్ళ మీద నిలబడతారు, రాళ్ళు వేస్తారు. లోకేష్ బాబు గారికి మేము చెప్పాను కదా, మేము నేను చెప్పాను కదా మట్టి బొమ్మలు లాంటి వంద మంది ఉన్నామని.
మా వంద మంది కవచంలాగా ఉన్నప్పుడు పోలీసులు పోలీసులు పెద్ద ప్రొటెక్షన్ ఇచ్చేవాళ్ళు కాదు, పోలీసులు పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. మేమే లోకేష్ బాబుకి మేమే చక్రబంధం లాగా ఉండేవాళ్ళం. రాళ్ళు వేసేవాళ్ళు, జెండాలు ఊపేవాళ్ళు, వాళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించి జెండాలు ఊపేవాళ్ళు, రకరకాలుగా లోకేష్ బాబు గారిని ఇబ్బంది పెట్టారు. లోకేష్ బాబు గారిని ఇబ్బంది పెడితే లోకేష్ బాబు గారు కూడా ఏమి ఇబ్బంది పడలా. ఆ రాక్షస మూకల యొక్క వాళ్ళ చేష్టలన్నీ చూస్తూ గమనిస్తూ వాళ్ళని హెచ్చరిస్తూ ముందుకు సాగారు.
సార్, మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని లోకేష్ బాబు గారు ఎటువంటి హామీ ఇచ్చారు? లైక్ వాళ్ళ గురించి ఏమన్నా చెప్పారా ఏంటి?
చెప్తున్నారు కదమ్మా, లోకేష్ బాబు గారు పాదయాత్రలోనే చెప్పారు, రెడ్ బుక్ తీసుకొచ్చారు కదా. రెడ్ బుక్ అంటే అర్థం ఏదో ఎవరి మీద పడితే వాళ్ళ మీద వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళలాగా చిన్న పోస్టులు పెడితేనో, చిన్న ఫార్వర్డ్ పోస్టులు ఫార్వర్డ్ చేస్తేనో, ఏదన్నా చిన్న మాట మాట్లాడితేనో అరెస్ట్ చేయటం కాదు. ఎవరైతే అధికారులు కానీ అనధికారులు కానీ తప్పు చేస్తే తప్పు చేసిన వాళ్ళని మాత్రమే వాళ్ళు వాళ్ళపైన చర్యలు తీసుకుంటామని చాలా స్పష్టంగా ప్రతి మీటింగులో రెడ్ బుక్ చూపించిన ప్రతిసారి ఇదే హెచ్చరికలు చేస్తున్నాం. ఏదో మన దగ్గర అధికారం ఉందనో బలం ఉందనో ఎవరి మీద పడితే వాళ్ళ మీద వెళ్ళి అరెస్టులు చేయటం అలా చేయటం కాదు అతని ఉద్దేశం. ఎవరైతే చట్ట వ్యతిరేకంగా చట్ట విరుద్ధంగా ఏ కార్యక్రమాలు చేస్తారో అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళని కేవలం చట్ట వ్యతిరేక కార్య కార్యకలాపాలు చేసినటువంటి వారిని మాత్రమే రెడ్ బుక్లో పేర్లు నమోదు చేసుకొని శిక్షిస్తారు. మాకు అది చాలు, హ్యాపీయే. మమ్మల్ని చట్ట వ్యతిరేకంగా శిక్ష చట్ట వ్యతిరేకంగానే కదా మా మీదకి దాడి చేసింది జరిగింది. నూజివీడులో కానీ, భీమవరంలో కానీ, బంగారుపాలెం కానీ, ఇట్లా పుంగనూరు కానీ చాలా ప్రదేశాల్లో మమ్మల్ని మా మీదకి దాడి చేశారంటే వాళ్ళు చట్ట వ్యతిరేకంగా. మేము మా పని మేము చేసుకుంటున్నాం పాదయాత్ర. మా మీద వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారంటే వాళ్ళు చట్ట వ్యతిరేక వాళ్ళ మీద చర్యలు తప్పనిసరిగా లోకేష్ బాబు తీసుకుంటారని నమ్మకం మాకుంది.
ఓకే సార్. సార్, మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా లోకేష్ గారు మినిస్టర్గా చేశారు. మరి పాదయాత్ర తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు IT కానివ్వండి, విద్యాశాఖ మంత్రిగా ఆయన పనిచేస్తున్నారు. మరి ఏమన్నా డిఫరెన్స్ కనిపించిందా సార్ ఏంటి?
రెండు అమ్మ ఆయన ఆహార్యంలోనే డిఫరెన్స్ కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వరకు కూడా తెలుగుదేశం పార్టీలో కొంతమంది కానీ ప్రతిపక్షంలో వాళ్ళు కానీ ఆయన ఆయన యొక్క పరిణతి చెందిన రాజనీతిజ్ఞత కనిపించలే. ఆయన ఎక్కడో ఆయన పనేదో ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు, వీళ్ళకి కనిపించలా. నేను ఇందాక చెప్పాను కదా ఏబిఎన్ ఆర్కే ఆ ఎపిసోడ్లో ఆ ఎపిసోడ్ని కానీ మనం గమనిస్తే లోకేష్ బాబు ఎంత పరిణతి చెందిన రాజకీయవేత్త అర్థమైంది. ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడమ్మా.
అది కూడా ఏదో డబ్బులు పెట్టి కొనుక్కుంటే ఇచ్చే సీట్లు కాదు అది. మన నాగా నారాయణలోనో చైతన్యలోనో ఇచ్చినట్టు డబ్బులు పెట్టి కొనుక్కునే సీట్లు కాదు అవి. అది అతని దగ్గర వెకాబులరీ కెపాసిటీ ఉంటేనే అక్కడ అక్కడ చదువుకోగలరు. అలాంటి యూనివర్సిటీలో అతనికి సీట్ వచ్చిందంటేనే అతను ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. కాకపోతే అతని ఆహార్యం వల్ల అతన్ని ఏదో అనుకున్నారు కానీ లోకేష్ బాబు ఎప్పుడూ పరిణతి చెందిన వ్యక్తే. కాకపోతే పాదయాత్ర తర్వాత ఆయన ఆయన యొక్క కెపాసిటీ బయటకు వచ్చింది.
మరి ఈ పాదయాత్రతో ఆయన కెపాసిటీని బయటకు తీశారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే అమ్మా, thank you.